హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నా జతగా నువ్వుండగా కథ 26వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, 10 సంవత్సరాల క్రితం కార్తీక్ అమెరికా వెళ్ళిపోవడానికి బట్టలు సర్దుకుంటున్న రోజది. కార్తీక్ దగ్గరకు ప్రవీణ్ పరిగెత్తుకుంటూ వచ్చి, ఎందుకురా అమెరికాకు వెళ్ళిపోతానంటున్నావు, ఇప్పుడే తెలిసింది నాకు అని బాధపడుతూ మాట్లాడతాడు ప్రవీణ్. అవునరా వెళ్ళిపోతున్నాను, ఇంకెప్పటికీ రాని ఇక్కడికి అని అంటాడు కోపంగా కార్తీక్. ఎందుకురా వెళ్ళిపోతున్నావు, నా కోసమైనా ఉండొచ్చు కదా, చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నామని అంటాడు ప్రవీణ్ బాధపడుతూ. నాకు చాలా కోపంగా ఉందిరా మైథిలి మీద, ఇక్కడే ఉంటే ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేను, అయినా నన్ను ఇక్కడ ఇష్టపడే వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు, నువ్వొక్కడివే ఉన్నావని అంటూ బాధపడతాడు కార్తీక్. నువ్వు మైథిలి గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావురా, ప్లీజ్ రా, నువ్వు వెళ్ళిపోతే మైథిలి చాలా ఫీల్ అవుతుంది అని అంటాడు ప్రవీణ్. నువ్వెంత చెప్పినా నేను విననురా, అలాగే ఈ ఫోన్ నీ దగ్గర ఉంచుకో, రోజూ నేను నీకు ఫోన్ చేస్తాను, మాట్లాడుకుందామని అంటాడు కార్తీక్. ఎందుకురా ఈ ఫోను, నాకొద్దు, మా డాడీ ఫోన్కే ఫోన్ చేయి, ఆ నెంబర్ నుండే మాట్లాడుకుందాంలే అని అంటాడు ప్రవీణ్. నువ్వు కూడా నా మాట వినవా అని అంటాడు కోపంగా కార్తీక్. సరేరా తీసుకుంటాను, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, I miss you అని అంటాడు ప్రవీణ్. నేను కూడా నిన్ను మిస్ అవుతున్నాను ప్రవీణ్ అని చెప్పి కార్తీక్ ఎమోషనల్గా ప్రవీణ్ని హగ్ చేసుకుంటాడు. అప్పుడే అక్కడికి వస్తుంది కార్తీక్ వాళ్ళమ్మ మంజుల. ఇంకా బయలుదేరుతామా కార్తీక్ అని అంది. ఒకసారి డాడీతో మాట్లాడి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటాడు కార్తీక్. డాడీ దగ్గరికి ఇప్పుడెందుకు, కావాలంటే డాడీతో ఫోన్లో రోజు మాట్లాడుదులే అని అంటుంది మంజుల. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న సమయంలోనే ప్రభావతి అలాగే విక్రమాదిత్య కార్తీక్ని చూడడానికి ఇంటికి వస్తారు. డాడీ అని అంటూ పరిగెత్తుకుంటూ విక్రమాదిత్య దగ్గరికి వస్తాడు కార్తీక్. నిజంగానే వెళ్ళిపోతున్నావా కార్తీక్, మమ్మల్ని అందరినీ వదిలి అని అంటాడు విక్రమాదిత్య ఎమోషనల్ అవుతూ. నేను ఇక్కడ ఉండలేను, మైథిలి మీద నాకు చాలా కోపంగా ఉంది, మైథిలి వల్ల డాడీ మాటే వింటుంది, నేనంటే ఇష్టం లేదు అని అంటాడు బాధపడుతూ కార్తీక్. ఈ ఏజ్లో నువ్వు ఆలోచించే విధానం కరెక్ట్ కాదురా కార్తీక్ అని అంటాడు విక్రమాదిత్య. మీరు ఆపుతారా? మీరు వాడికి సెంట్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారా, లేకపోతే వాడి మనసు మార్చి ఇక్కడే ఉంచాలనుకుంటున్నారా? నేను ఆల్రెడీ డిసైడ్ అయిపోయాను, కార్తీక్ని ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోవాలి అని అంటుంది మంజుల కోపంగా. ప్రభావతి కార్తీక్తో మాట్లాడుతూ, ఏంట్రా మనవడా వెళ్ళిపోతున్నావా ఈ నాన్నమ్మని విడిచిపెట్టి అని అంటుంది బాధగా. సారీ నానమ్మ, నేను వెళ్ళిపోతున్నాను, నిన్ను కూడా నేను బాగా మిస్ అవుతాను, కానీ ఇదిగో కొత్త ఫోన్ నీకోసమే తీసుకున్నాను, రోజు నాకు నీతో మాట్లాడాలనిపిస్తుంది, అలాగే నేను నీకు ఫోన్ చేస్తాను, నాతో రోజు మాట్లాడు అని అంటాడు కార్తీక్. నాకెందుకురా ఇంత కాస్ట్లీ ఫోను, అయినా ఇది ఎలా ఆపరేట్ చేయాలో కూడా నాకు సరిగ్గా తెలియదు, నాకేం అవసరం లేదు అని అంటుంది ప్రభావతి. నానమ్మ ఇది నీ దగ్గర ఉంచుకో, నేనెందుకు చెప్తున్నాను అర్థం చేసుకో అని చెప్పి ప్రభావతి చెయ్యి పట్టుకుని దూరంగా తీసుకెళ్లి పర్సనల్గా మాట్లాడతాడు కార్తీక్. చూడు నానమ్మ, ఈ ఫోన్ ఇస్తుంది నీకోసం కాదు, మైథిలి ఎలా ఉందో నాకు రోజు తెలియజేయాలి, రోజు ఫోన్ చేస్తాను, అర్థమవుతుందా, ఇది మన ఇద్దరి మధ్య ఉండాలి అని అంటాడు.
అక్కడ మావయ్య ఉంటాడు, మైథిలిని కంట్రోల్ చేసి నాతో మాట్లాడనివ్వకుండా చేస్తాడు, నాకు తెలుసు. అయినా నాకు మైథిలి మీద చాలా కోపంగా ఉంది, దాంతో నేనేం డైరెక్ట్గా మాట్లాడను, కాకపోతే నాకు తెలియాలి కదా మైథిలి ఎలా ఉందో లేదో అని అంటాడు కార్తీక్ తడబడుతూ. అనుకున్నాన్రా, నాకు ఫోన్ ఇచ్చినప్పుడే డౌట్ వచ్చింది, పైకేమో మైథిలి మీద కోపం ఉంది అని అంటావు, కానీ మైథిలిని చూడకుండా మాట్లాడకుండా ఉండలేవు, నాకు తెలుసులే. అలాంటిది అమెరికాలో ఎలా ఉంటావురా? ఒరే మనవడా, నువ్వు వెళ్ళిపోతున్నావని చెప్పి రాత్రి నుండి మైథిలి ఏడుస్తూనే ఉంది తెలుసా, వాళ్ళ నాన్న మాట కాదనలేక బాధపడుతూ ఉంది, ఒక్కసారి ఆలోచించరా, ఇక్కడే ఉండిపోరా అని అంటుంది ప్రభావతి మరొకసారి. ఎవరు బాధపడుతూ కూర్చోమన్నారు, నాతో వచ్చేయచ్చు కదా, నేను అడిగితే రాను అని అంది, నాకెంత కోపం రావాలి అని అంటాడు కార్తీక్ కోపంగా. అయినా మైథిలి నీతో ఎందుకు వస్తుందిరా, అది చిన్నపిల్ల, అమ్మా నాన్న దగ్గరే ఉంటుంది, అది ఆ మాత్రం అర్థం కాదా నీకు అని అంటుంది ప్రభావతి. అయినా మైథిలి నేనంటే ప్రయారిటీ ఉండాలి కానీ వాళ్ళ నాన్న చెప్పారని ఆగిపోతుందా, అక్కడే నాకు బాగా కోపం వచ్చింది అని అంటాడు. ఓరి నీ వేషాలు, అదేమైనా నీ పెళ్ళామా ఏంట్రా నీతో వచ్చేయడానికి? అయినా నీ ఏజెంత, నీ మాటలేంటి, నువ్వు అక్కడ ఉండడమే కరెక్టరా, లేకపోతే మైథిలిని వేపుకు తింటావు ఇక్కడ ఉంటే అని అంటుంది ప్రభావతి. నేను కోపంగా వెళ్ళిపోతున్నాను అంటే అర్థం నేను మళ్ళీ తిరిగి వస్తానని. మైథిలి నాకు దూరం చేయాలని మావయ్య చాలా అనుకుంటున్నారు, నాకు అర్థమవుతుంది. ఎవరు ఏమనుకున్నా మైథిలి నాది, దానికి 18 సంవత్సరాలు వచ్చాక అప్పుడు తిరిగి వస్తా. మైథిలికి చెప్పు నా మాట విన్నందుకు నేను మాట్లాడడం లేదని అని అంటాడు కార్తీక్. కార్తీక్ టైం అవుతుంది, త్వరగా రా అని అంటుంది మంజుల. మీరిద్దరూ కలిసి వాణ్ణి ఇక్కడే ఉంచాలని మీరు ప్రయత్నిస్తున్నారు, నాకు అర్థమవుతుంది అని అంటుంది మంజుల కోపంగా. కార్తీక్ విక్రమాదిత్యతో మాట్లాడుతూ, డాడీ రోజూ నాకు కాల్ చేయండి, అలాగే మీరు నన్ను చూడడానికి అమెరికా రావాలి, తప్పకుండా మర్చిపోవద్దు అని అంటాడు కార్తీక్. కావాలంటే మీరు రోజూ కార్తీక్తో మాట్లాడండి, నాకేమీ అభ్యంతరం లేదు, కానీ ఇక్కడే ఉండాలని మాత్రం ఫోర్స్ చేయొద్దు అని అంటుంది మంజుల. సరే ఇక మాకు టైం అవుతుంది, మేము బయలుదేరుతాము అని బయలుదేరుతుంది. మంజుల ఇంకెవరి మాట వినదని ప్రభావతికి విక్రమాదిత్యకి అర్థమయ్యి ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగా వాళ్ళు వెళుతూ ఉంటే సరే జాగ్రత్త అని చెప్పి సెండ్ ఆఫ్ ఇస్తారు ప్రవీణ్ కూడా. మంజుల కావాలని మైథిలి ఇంటి వైపు నుండి కార్ తీసుకెళ్లమని చెప్తుంది. రాత్రంతా బాగా ఏడ్చి ఉండడం వల్ల మైథిలికి ఫీవర్ వచ్చి ఇంట్లో నిద్రపోతూ ఉంటుంది. ఆ విషయం కార్తీక్కి తెలియదు. మా కార్ సౌండ్ హార్న్ విన్నా సరే మైథిలి బయటికి రాలేదంటే ఎంత పొగరు దానికి, అంతేలే నేనంటే దానికి ఎక్కడ ఇష్టమని కార్తీక్ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ మైథిలి ఇంటి వైపు చూస్తాడు. కార్తీక్ వెళ్ళిపోవడం రేవతి రఘురాం చూసి మనసులో బాధపడుతూ ఉంటారు. కార్తీక్ చాలా కోపంగా రఘురాం వైపు చూసి ముఖం తిప్పుకొని కారులో కూర్చుంటాడు. ఒకరికి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది, అది సిద్ధార్థ్. సైకిల్ మీద కూర్చొని కార్తీక్ వెళ్ళిపోవడం చూసి, వెళ్ళిపోతున్నావా కార్తీక్, వెళ్ళిపో, ఇంకెప్పటికీ ఇక్కడికి రాకు, కన్నింగ్ స్మైల్తో నవ్వుతూ ఇంకా మైథిలి నాది అని అనుకుంటాడు. కార్తీక్ని తలుచుకుంటూ సిద్ధు, ఒరే కార్తీక్, నీ వల్లేరా మైథిలి నాతో స్నేహం చేయలేదు, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు నాతో స్నేహం చేస్తుంది అని అంటాడు. ఫంక్షన్లో నేనిచ్చిన గిఫ్ట్ మైథిలి పక్కన పెట్టేసింది నువ్వు ఉండడం వల్లే. అమ్మయ్యా ఇంకా మైథిలికి నాకు మధ్య ఎవరో అడ్డు ఉండరు అని చెప్పి సిద్ధు ఆనందంగా మైథిలి ఇంటికి వెళ్తాడు.
కార్తిక్ వెళ్ళిపోయాడని తెలిస్తే మైథిలి బాధపడుతుందని రేవతి ఏమీ చెప్పదు. అప్పుడే నిద్రలేచిన మైథిలి నీరసంగా హాల్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. హాయ్ మైథిలి అని అంటూ నవ్వుతూ పలకరిస్తూ లోపలికి వస్తాడు సిద్ధు. సిద్ధుని చూసి కోపం తెచ్చుకుంటూ మైథిలి, నువ్వెందుకొచ్చావు ఇక్కడికి అని అంటుంది. నేనెందుకొచ్చానని అంటావేంటి మైథిలి, నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈరోజు తెలుసా, ఎందుకు అడుగు అని అంటాడు సిద్ధు. నువ్వు సంతోషంగా ఉంటే మంచిదే కదా, అయినా నాకు నువ్వు సంతోషంగా ఉండడానికి కారణమేంటో నాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నాకు కొంచెం నీరసంగా ఉంది, తర్వాత మాట్లాడతాను, ఇక్కడ నుండి వెళ్ళిపో నువ్వు, నాకు నీతో మాట్లాడాలని లేదు అని అంటుంది మైథిలి. ఏంటి మైథిలి అలా అంటావు, అప్పుడైతే మీ బావ అడ్డుపడేవాడు, అందుకే నువ్వు నాతో మాట్లాడేదానివి కాదు. ఇప్పుడు మీ బావ లేడు కదా, హ్యాపీగా మాట్లాడుకోవచ్చు, ఏమంటావు అని అంటాడు సిద్ధు. ఏంటి సిద్ధు నువ్వనేది నాకు అర్థం కావడం లేదు అని అంటుంది మైథిలి అమాయకంగా. అయ్యో మైథిలి, నీకు ఇంకా అసలు విషయం తెలియనట్టుంది, ఇప్పుడే కార్తిక్ అమెరికా వెళ్ళిపోయాడు. లేదు, మా బావ నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళడు, ఏదో కోపంలో వెళ్ళిపోతానన్నాడు అంతే అని అంటుంది ఏడుస్తూ మైథిలి. అయ్యో పిచ్చి మైథిలి, వాడు నిజంగానే వెళ్ళిపోయాడే, ఇంకా మన ఇద్దరి మధ్య ఎవరూ రారు అని అంటాడు నవ్వుతూ సిద్ధు. అప్పుడే లోపలికి వస్తుంది ప్రభావతి బాధపడుతూ. ప్రభావతిని చూసి సిద్ధు ఏమీ మాట్లాడకుండా మౌనంగా హాల్లో కూర్చుంటాడు. ప్రభావతిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మమ్మ బావ నిజంగానే వెళ్ళిపోయాడు అమెరికాకి, నిజం చెప్పు అని అంటూ అడుగుతుంది మైథిలి ఏడుస్తూ. మైథిలి బాధ చూసి ప్రభావతి బాధగా అనిపించి, మైథిలి నిజంగానే బావ వెళ్ళిపోయాడమ్మా, నువ్వు ఏడవద్దు, మళ్ళీ తిరిగి వస్తాడు లేని అంటుంది ప్రభావతి. లేదు, బావ వెళ్ళిపోకూడదు, నాకు నా బావ కావాలి అమ్మమ్మ, బావని చూడకుండా నేను ఉండలేను అని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది మైథిలి. మైథిలి కార్తీక్ గురించి ఏడుస్తూ ఉంటే సిద్ధుకి బాగా కోపం వస్తుంది. మైథిలి ఏంటి వాడి గురించి అంతలా ఏడుస్తుంది, పక్కన ఉన్న నన్ను మాత్రం పట్టించుకోవడం లేదే, ఎలా అయినా సరే మైథిలి నాతో మాట్లాడేలా చేసుకోవాలి అని అనుకుంటాడు సిద్ధు. సిద్ధు మంచివాడనిపించుకోవడానికి అక్కడ ప్రభావతి ఉందని, మైథిలి అసలు బాధపడొద్దు, ఎందుకు బాధపడుతున్నావు, కార్తీక్ వచ్చేస్తాడులే, ఏదో కోపంలో వెళ్ళిపోయాడు అని అంటూ నటన నటిస్తూ ఉంటాడు. నువ్వెప్పుడొచ్చావు సిద్ధు అని పలకరిస్తుంది ప్రభావతి. కార్తీక్ వెళ్ళిపోయాడని తెలిసి మైథిలి బాధపడుతుందని ఓదార్చడానికి వచ్చాను నానమ్మ అని నటన నటిస్తూ ఉంటాడు. సిద్ధు అలా మాట్లాడడం చూసి మైథిలి ఏడుస్తూనే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సిద్ధు ఇలా మాట్లాడుతున్నాడు, ఇప్పటి వరకు కార్తీక్ వెళ్ళిపోయాడని సంతోషించాడే. నువ్వేం బాధపడకు మైథిలి, నేనున్నాను కదా నీకు, ఇప్పటి నుండి నేను నీతో స్నేహంగా ఉంటాను అని అంటాడు సిద్ధు అని మైథిలి పక్కకు వచ్చి దగ్గరగా కూర్చుంటాడు. మైథిలికి చిరాగ్గా సిద్ధు వైపు చూస్తుంది. సిద్ధు మైథిలి వైపు ప్రేమగా మాట్లాడడం చూసి ప్రభావతి సంతోషిస్తూ, పోనీలే సిద్ధు మైథిలితో మంచిగానే ఉంటున్నాడు అని అనుకుంటుంది. మైథిలికి మాత్రమే వినిపించేలా చెవిలో మాట్లాడతాడు సిద్ధు. ఇప్పుడేంటి ఎందుకు ఏడుస్తున్నావు, ఇంకొకసారి కార్తీక్ గురించి ఏడ్చావనుకో నేను అస్సలు ఊరుకోను, అర్థమవుతుందా, ఇప్పటి నుండి నువ్వు నాతోనే ఫ్రెండ్షిప్ చేయాలి అని అంటాడు. అప్పటి వరకు ఏడుస్తున్న మైథిలి ఒక్కసారిగా సిద్ధు మాటలకి షాక్ అవుతూ, నా పక్క నుండి లేగు, ఎందుకు నా పక్కన కూర్చున్నావు అని అంటూ సిద్ధు మీద ఫైర్ అవుతూ కోపంగా అరుస్తూ ఉంటుంది. మైథిలి గట్టిగా అరిచేసరికి లోపలికి వస్తాడు రఘురాం.
ఇప్పుడేమైంది మైథిలి, నా మీద ఎందుకు అలా అరుస్తున్నావు అని అమాయకంగా ఫేస్ పెడతాడు సిద్ధు. ఎందుకు మైథిలి అరుస్తున్నావు అని కోపంగా అంటాడు రఘురాం. నాన్న, సిద్ధు నీ ఇంటికి రావద్దని చెప్పు, ఇంకొకసారి సిద్ధు ఇంటికి వచ్చాడంటే నేను ఊరుకోను అని అంటుంది. ఏంటి ఆ మాటలు? సిద్ధు నా స్నేహితుడు కొడుకు, వాడి ఇంటికి వస్తాడు, ఏమైంది నీతో మంచిగానే మాట్లాడుతున్నాడు కదా అని అంటాడు. అంతలోనే సిద్ధు ఏడుపు నటిస్తూ, అంకుల్ నేను ఎంత మైథిలితో స్నేహంగా ఉందామనుకున్నా ఎప్పుడు కార్తీక్ నన్ను మైథిలితో మాట్లాడించేవాడు కాదంకుల్, అయినా నేను ఎప్పుడు మీతో చెప్పలేదు అంకుల్, పోనీలే వాళ్ళిద్దరూ ముందు నుంచే మంచి స్నేహితులు కదా అని చెప్పి నేనే లైట్ తీసుకున్నాను అంకుల్. కార్తీక్ ఎప్పుడు నాతో కఠినంగానే మాట్లాడతాడు అంకుల్, మీతో ఎప్పుడూ చెప్పుకోలేదు, ఎందుకంటే మీరంటే నాకు చాలా గౌరవం అంకుల్ అని అంటూ ఏడుస్తాడు సిద్ధు. సిద్ధు ఏడుపు చూసి కరిగిపోతాడు రఘురాం. సిద్ధు చెప్పిందంతా నిజమేననుకుని కోపంగా అడుగుతాడు రఘురాం. రఘురాం కోపానికి భయపడి మైథిలి ఏడుస్తూ అవును నాన్న అని అంటుంది. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.